అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్ వ్యవస్థపై అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అంటే ఇక్కడ వాలంటీర్ వ్యవస్థను అయితే మళ్ళీ తీసుకుంటారని చెప్పి అంటున్నారు. అలాగే రాజీనామా చేసిన వాలంటీర్ వ్యవస్థలు కూడా ప్రతి ఒక్కరిని విధుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో కంప్లీట్గా డీటెయిల్గా తెలుసుకుందామండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీకైతే తెలుస్తుంది. ముఖ్యంగా వాలంటరీ వ్యవస్థపై అయితే ప్రతి అప్డేట్ కూడా మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. అందుకోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో అయితే పెట్టుకోండి. అప్పుడే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా మీరు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వెంటనే తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకైతే లైక్ చేయండి, అప్పుడే మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అన్న దానిపై చాలామందికి అయితే సందేశం అయితే ఉంది. కాకపోతే ఇక్కడ మనకి మంత్రి వీరాంజనేయ స్వామి గారు అయితే ప్రకటించారు, వాలంటీర్ వ్యవస్థ అనేది ఎక్కడికి పోదు, కొనసాగిస్తాం, కాకపోతే కొద్దిగా ఆలస్యం అవుతుందని చెప్పేసి అన్నారు. అయితే ఇక్కడ చూసుకుంటే చాలామందికి ఉంటుంది ఉంటుంది అన్నారు, కానీ అసలు ఎప్పుడు ఉంటుంది, అసలు మాకు అప్డేట్ ఏమన్నా ఇవ్వండి అని చెప్పి చాలామంది వాలంటీర్లు అయితే అడగమైతే జరుగుతుందన్నమాట. దీన్ని బట్టి చూసుకుంటే ప్రభుత్వం కూడా స్పందించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు లక్ష యాభై మంది వాలంటీర్లు అయితే ఉన్నారు. వారందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని చాలామంది అయితే డిమాండ్ చేయడమే జరుగుతుంది. అయితే అక్కడ ఏంటంటే వాలంటీర్ వ్యవస్థపై అయితే మళ్ళీ పునరాలోచన చేసి వాళ్ళని ఏ విధంగా ప్రభుత్వానికి సహాయపడేలా చేసుకోవాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా రాజీనామా చేసిన వాలంటీర్స్ కూడా తీసుకుంటారా లేదా అన్న దానిపై చాలామందికి అయితే అనుమానాలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే రాజీనామా చేసిన వాళ్ళని కూడా తీసుకునే అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ రాజీనామా చేసిన వాళ్ళని తీసుకునే విధంగా అయితే ప్రభుత్వం ఏ విధంగా తీసుకోవాలి అనేసి కూడా ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఎందుకంటే చాలామంది వాలంటీర్స్లు ప్రభుత్వం సంబంధించి వైసీపీ హయాంలో రాజీనామా చేయండి అని చెప్పేసి చాలామంది ఇబ్బంది పెట్టడంతో అప్పుడు వాలంటీర్స్ అందరూ కూడా రాజీనామా చేయడమే జరిగింది. ఇప్పుడు వారిని మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మళ్ళీ మనకి కొత్త పాత వాలంటీర్ కాకుండా ఎవరైతే వాలంటీర్ వ్యవస్థ ఉన్నదో వాళ్ళనే కొనసాగిస్తారా లేదా కొత్త వాలంటీర్ తీసుకున్న దానిపై కూడా ఒక సమీక్ష నిర్వహించి ప్రభుత్వం దగ్గరికి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే దీనికి కాస్త సమయం పట్టట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ చూసుకుంటే కేంద్రం క్యాబినెట్ మీటింగ్ అయితే జరగనుందన్నమాట. అది మనకి ఈ నెల ఇరవై ఏడో తారీఖున జరగనుంది. కాకపోతే కొన్ని అనివార్య కార్యాల వల్ల అది ఇరవై ఎనిమిదో తారీఖు అయితే పోస్ట్పోన్ చేయడం అయితే జరిగింది. అంటే వాయిదా వేయడం అయితే జరిగిందన్నమాట.
అయితే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ వాలంటీర్లు లక్ష యాభై వేల మంది వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చాలామంది వాలంటీర్స్ అయితే డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. అలాగే వాలంటీర్లు కూడా మమ్మల్ని కనుక విధుల్లోకి తీసుకోకపోతే విజయవాడలో ధర్నా చేస్తామని చెప్పేసి అన్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన హామీల ప్రకారం వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయం, కొనసాగిస్తామని చెప్పేసి అన్నారు. అలాగే ఐదు వేలు కాకుండా పదివేలు జీతం ఇస్తామని కూడా చెప్పేసి అన్నారు. ఈ విధంగా హామీలు ఇచ్చి ఎందుకు తీసుకోవడం చెప్పి వాలంటీర్లు అయితే ధర్నా చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. సో ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి మంత్రి అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది ఒక శుభవార్తనే చెప్పాలి. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగానే వాలంటీర్ సంబంధించి మనకి ఇంకా విధుల్లోకి తీసుకోవాలా లేదా అన్న దానిపై మనతో సమీక్షలో మనకైతే వెల్లడుందన్నమాట. ఆ రోజు మనకైతే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా ఇక్కడ రాజీనామా చేసిన వాళ్ళని మళ్ళీ తీసుకుంటారా లేదా అన్న దానిపై కూడా ఆ రోజు కూడా సమీక్ష అయితే జరిపించి మనకైతే స్పష్టత అయితే ఉన్నారు. ఈ విధంగా మనకి వాలంటీర్ వ్యవస్థ సంబంధించి అయితే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగా మీరు వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.